మీ బలాన్ని మీరు గుర్తుంచుకోండి. అవతలవాడు శక్తివంతుడు అనుకుంటే మనం భయపడిపోతాం, అవతలవాడు అసమర్థుడు అనుకోవాలా. ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చిర్రు, అయినా నేనే గెలుస్తా అని చెప్పినాం. ఎందుకు అంటే ఐదు సంవత్సరాలుగా అక్కడ ప్రజల మధ్యనున్నాం. పదివేల మంది కార్యకర్తలు నిరంతరంగా ప్రజల మధ్యనున్నారు. ఇంటింటికి తిరిగిరు, ఎవరి గ్రామంలో వాళ్ళే పనిచేసిరు, ఎవరి బూతును వాళ్ళు పటిష్టతపరిచిరు. మోడీ గారు అన్నట్టు బూత్ జీతో చునావ్ జీతో అన్నట్టు ఖచ్చితంగా అక్కడే పనిచేసిరు. ఎవ్వరు కూడా ఒక్క రోజు కూడా బయటకు రాలేదన్నా ఎవరి గ్రామంలో వాళ్ళు పనిచేసి అక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిరు. అక్కడ కేవీఆర్ గొప్పతనం ఏం లేదు, కార్యకర్తల గొప్పతనం ఉంది. అది లీడర్ గొప్పతనం కాదు, అది భారతీయ జనతా పార్టీ కార్యకర్త యొక్క ధైర్యము సాహసంతో ఉంది. అన్న ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నా అక్కడ ఓడిపోయిండు. రెండిట్లో గెలిచినా నేనేమో చేస్తానని అనుకున్నాడు. నేను అక్కడే పోటీ చేస్తే గెలుస్తాను వచ్చిండు. అన్న అక్కడ ఓడిపోతాను తెలిసి ఇక్కడ కొడంగల్కి వచ్చి దండం పెట్టుకుంటా తిరిగి నాయనా నేను ముఖ్యమంత్రి అయితే నన్ను గెలిపిరంటే గెలిచిండే తప్ప లేక ఇక్కడ కూడా ఓడిపోయేటోడు. అన్న లీడర్ అనేవాడు లీడర్ అనేవాడు క్యాన్వాసింగ్ చేయకుండా గెలవాలా? పక్క కాన్స్టిట్యున్సీలో క్యాన్వాసింగ్ చేసుకొని తన సొంత కాన్స్టిట్యున్సీని వదిలితే ముఖ్యమంత్రి అయితే అది గొప్పతనం. కానీ నీ కాన్స్టిట్యున్సీలో పదిసార్లు తిరిగి నీ అన్నదమ్ముల్ని ఇన్ఛార్జీలుగా పెట్టుకొని నువ్వెళ్ళి అక్కడ దండం పెట్టుకుంటూ గెలిస్తే నీ గెలుపేం గెలుపు కాదు. అది కేసీఆర్ గారి మీద వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీకి మరిన ఓట్లే తప్ప అది రేవంత్ రెడ్డి గారి గొప్పతనం కాదు. పాపం ఆయన రెండు వేల ఆరులో నేను ఆయన ఒకటేసారి జడ్పీటీసీ చేసినాం. రెడ్డి హాస్టల్లో ఇద్దరం ఒకటేసారి ఉన్నాం. రెండు వేల ఎనిమిదిలో నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఆయన రెండు వేల ఎనిమిదిలో ఎమ్మెల్సీ అయిండు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిండు. నేను రెండు వేల తొమ్మిది పదకొండు వరకు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాం. పద్నాలుగులో ఎమ్మెల్యే గెలిచిండు, పద్దెనిమిదిలో ఓడిపోయిండు, పంతొమ్మిదిలో ఎంపీ అయిండు, ఇరవైలో పీసీసీ ప్రెసిడెంట్ అయిండు, ఇరవై మూడులో ముఖ్యమంత్రి అయిండు. ఇది ఆయన అదృష్టమే తప్ప ప్రజల ఆశీర్వాదంతో గెలిచింది ఎక్కడా లేదు. ఆయన ఆయన తప్ప ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచించే వ్యక్తి కాదు. నేను నేను ఎప్పుడు పైన ఉండాలా, నేను ఎంతమందిని తొక్కైనా పైకే వస్తానని ఆలోచించే రేవంత్ రెడ్డి గారు ఎక్కువ రోజులు ఉండే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆయనే చెప్పుకున్నాడు, బీఆర్ఎస్ బీజేపీ కలిసి నన్ను కూల్చేయాలని చూస్తున్నదని. మరి నువ్వెందుకు తోలుకపోయినావు నాయన ఇద్దరిని బీఆర్ఎస్లోకి వెళ్ళి? నీకేం పని? ఆనాడు మొత్తుకున్నావు కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్తుంటే అందరినీ కొంటున్నారు, ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు కేసీఆర్ గారు అని చెప్పి. ఇవాళ కేసీఆర్ కేసీఆర్ గారు ఎక్కడైతే ఉంచిర్రో అక్కడే నాక్కుంటూ నువ్వు ఇవాళ ఇవాళ నువ్వు మళ్ళీ అదే పని చేస్తున్నావు, కేసీఆర్ గారి వెనకాలే పరిగెత్తుతున్నావు తప్ప నువ్వు మీరు చేసింది ఏమి లేదు. ముఖ్యమంత్రి గారు, రేపొద్దున ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అక్క అన్నట్టు జడ్పీటీసీ స్థాయిలోనే ఉన్నాడు తప్ప ఆయన కనీసం ఎమ్మెల్సీ స్థాయికి కూడా రాలే. ఎమ్మెల్యేనైతే మర్చిపోయిండు. ముఖ్యమంత్రి అంటే కొత్తగా అనిపిస్తుంది, కొత్త బిచ్చగాడికి పొద్దరు కదా అన్నట్టు రోజు రోజు కేసీఆర్ గారిని మాట్లాడడమే తప్ప కనీసం వచ్చేది ఎండాకాలం, మరి ఎండాకాలంలో నేనేం చేయాలా, ఆ కాళేశ్వరం గుంగిపోయింది, మరి నీటిని తాగునీరు సాగునీరు నేను ఎలా దేవసుకురావాలా, ఈ రాష్ట్రానికి ఏం చేయాలా, ఎలాంటి పని చేయాలని ఆలోచించేది లేదు. ఎలక్షన్ కమిషన్కు లక్ష రూపాయల రుణమాఫీ ఇస్తే ఆ రుణమాఫీ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లక్ష రూపాయల రుణమాఫీని ఎలక్షన్ కంప్లైంట్ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి ఆపిచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా ఆ రుణమాఫీ, పాత రుణమాఫీ లేదు, మళ్ళీ కొత్తగా రెండు లక్షల రుణమాఫీ అంటాడు. ఆరు గ్యారంటీ లేదు, అసలు ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన పక్కనున్న వ్యక్తుల మీద నమ్మకము లేదు, దేనికి గ్యారంటీ లేనటువంటి గ్యారంటీ లెస్ మనుషులు అంటే రేవంత్ రెడ్డి గారు. ఇది తప్ప ఏం లేదు. అపనమ్మకానికి అపనమ్మకానికి నిలువెత్తు నిదర్శనం రేవంత్ రెడ్డి గారు, నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ఓటు ఇది, ఇది రేవంత్ రెడ్డి గారు ఏదో అనుకుంటున్నారు కానీ అది జరిగేది లేదు. ఇవాళ టీఆర్ఎస్ అధోగతిలో ఉంది, అట్లని కాంగ్రెస్ ఎదురు అనుకోవాల్సిన అవసరం లేదు. వంశీచందర్ రెడ్డి పెద్ద నాయకుడేం కాదు, సమయం కలిసి వచ్చి ఎదిగిన తప్ప ఏమాత్రం కష్టంతో వచ్చినటువంటి వ్యక్తి కాదు. కానీ అరుణమ్మది అలా కాదు. అప్పుడు వాళ్ళ నాన్నగారు నర్సిరెడ్డి గారి నుంచి మొదలు పెడితే ఇవాళ వరకు ఈ జిల్లాకు చేసిన సేవల్ని మనం గుర్తుంచుకొని ప్రజల్లోకి వెళ్ళి నేనే సర్పంచును, రేపు నా ఊర్లో ఖచ్చితంగా సగభాగం నాది, సింహభాగం నాది, వెయ్యి ఓట్లలో కనీసం ఐదు వందల ఓట్లు నేను తేగలుగుతా, తెస్తా, నా ఊర్లోనే నేను లీడర్గా ఉంటా. రేపు పొద్దున ఎంపీగా అరుణమ్మ గారు గెలిచిన మరుక్షణం రానున్న కాలంలో మూడు నెలల్లో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఉంటాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో మీరందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలవాలని మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలా. ఆ రకంగా మనం పనిచేస్తే ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాం.
ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ కంప్లీట్ తుడుచుకోబెట్టబోయేటటువంటి పరిస్థితి తుడుచుకోబెట్టుకోపోయింది. మొన్న చావు తప్పి కన్ను లొట్టబోయి గెలిచింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ని ఓడించాలా, కేసీఆర్ని ఓడించాలని ఏదో ఓట్లు వేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఉండాలి, మాకేదో చేసే నమ్మకంతో ఓట్లు వేసిండ్రా? వాళ్ళు వేసిన రెండే మోసాలకు ఓట్లు వేసిండ్రు. మొన్న ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన వెంబడే అమలు చేస్తామన్నారు.
అధికారంలోకి వచ్చినాక వంద రోజులు అన్నారు. వంద రోజులు దాటిపోయింది. ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలుసు వాళ్ళకి. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ పేరు మీద దాట వేసే ప్రయత్నం చేస్తున్న పెద్ద పెద్ద పబ్లిక్ మీటింగ్లు పెట్టుకొని ఒకటి రెండు శాంక్షన్లు అని చెప్పినది ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్లు, ఐదు వందల గ్యాస్ సిలిండర్లు అయిపోయినాయి. పెద్ద పెద్ద సభల్లో ఇచ్చిండ్రు. మరి ఏ ఊర్లో నన్ను వచ్చిందా? ఈరోజు ప్రతి ఒక్క మాట మోసం మాట చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. మొన్న రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో మాట్లాడిండ్రు, అందరు చూసిండ్రు ఆ మీడియాలో. ఏమంటున్నాడు? ఆయనను ఓడించనిక కుట్ర పన్నుతున్నామంట. ఆయనను ఓడించనిక కుట్ర. ఆయన నిలబడ్డా? నిలబడ్డా ఆయన? అరే మొన్ననే కదా ఆయన నేను గెలిపించరి, మళ్ళా మళ్ళీ నన్ను కుట్ర పన్నుతున్నారు, నా కుర్చీ నా కుర్చీ పీకాలని చూస్తున్నారు, నా కుర్చీ వచ్చింది ముఖ్యమంత్రి కుర్చీ, ఈడ నేను ఓడిపోతే నా కుర్చీ పోతుంది, నన్ను ఓడిపోతే నన్ను ఓడగొడితే మీకు ఈడ ఏమి కాదు, నన్ను గెలిపియాలే, నా గౌరవం కాపాడాలి, ఈడ నా నన్ను నా గౌరవం ఉంచాలి అని మొత్తం మొత్తుకుంటున్నాడు. అంటే ఎప్పుడిగా కల్వకుర్తికి వెళ్ళి వచ్చే మూడు సార్లు ఎమ్మెల్యేని చేసిరి, ముఖ్యమంత్రిని కూడా చేసిరి. అంటే ఇక్కడ మనం ఏమి ఇంకా మనం గెలవకూడదు, మన ప్రజలకు పని చేయకూడదా? రేవంత్ రెడ్డి గారు గతంలో ఏమైనా పని చేసిండా జిల్లాకు? ఏమైనా పని చేసిండా జిల్లాకు? ఎప్పుడైనా ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిండా? నీళ్ళ కోసం ఉద్యమాలు చేసిండా? సాగునీరు తీసుకొచ్చిండా? పోనీ కరెంటు ఉద్యమాలు చేసిండా? ఏ అభివృద్ధి కోసమైనా పోరాటం చేసిండా? మరి ఆయనకు ఓటు ఎందుకు వేయాలి మనం? మొన్ననే ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే అంటే ఓటేసిండ్రు. మళ్ళా ఇప్పుడు పార్లమెంట్ ఓటు నీది కాదు కదయ్యా బాబు, నువ్వు ఆరు గ్యారంటీలు ఇస్తాను, ఆరు గ్యారంటీలు ఇస్తాను. ఇప్పుడేం చెప్తున్నాడు? పదిహేడు సీట్లు పార్లమెంట్లు గెలిపియాలంట, పదిహేడు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంట. అసలు ప్రధానమంత్రి అయితే నీ ఫోటో ఏదైనా పెట్టిండ్రా? వాళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకున్నారు. ఆ హోర్డింగ్లలో రాహుల్ గాంధీ ఫోటో ఉందా? వీళ్ళే పెట్టుకున్నారు. Local M L A photo, candidate photo, ముఖ్యమంత్రి ఫోటో, రాహుల్ గాంధీ ఫోటోనే లేదు. అంటే రాహుల్ గాంధీ ఫోటో పెడితే ఓట్లు రావని వాళ్ళకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఆశ చూపించి ఓట్లు తీసుకొని ఇంకా చూస్తున్నారు. ఆ ఆరు గ్యారంటీలు కూడా ఏం చెప్తున్నాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు వస్తాయి, అంటే ఇంకా ఆరు గ్యారంటీలు రావు, ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆరు గ్యారంటీలు ఇచ్చేది లేదు. ఇప్పుడు టీఆర్ఎస్ ఓటేస్తే, బీఆర్ఎస్ ఓటేస్తే, కాంగ్రెస్ ఓటేసినా, రెండింటికి ఏ ఒక్కటి ఓటేసినా అది మురిగిపోయినట్లే. ఈరోజు గెలిచే పార్టీ ఏకైక పార్టీ ఈ దేశంలో ప్రధానమంత్రి అయ్యేటటువంటి నాయకుడు కేవలం నరేంద్ర మోదీ గారు మాత్రమే. ఎన్నడైనా పాలమూరు రంగారెడ్డి ముచ్చటెత్తిండా? ఎప్పుడైనా మాట్లాడిందా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తెచ్చింది ఎవరు?
గట్టిగా చెప్పాలి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తెచ్చిన వాళ్ళు ఎవరు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును సాధించిన వాళ్ళు ఎవరు? అరుణమ్మ పోరాటం చేసి తీసుకొచ్చింది ప్రాజెక్టును. వాళ్ళకి ఎవరికి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా, ఇప్పుడున్న నాయకులకు ఎవరికి కూడా పాత్ర లేదు. పోరాటం చేసింది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు. ఆనాడు రిటైర్డ్ ఇంజనీర్ల పెద్దలందరితోన వాళ్ళ యొక్క సలహాలతోన కిరణ్ కుమార్ రెడ్డి గారితో కొట్లాడి ఆ రోజు సర్వే కోసమైనా జీవో ఇప్పియాలమ్మా, లేకపోతే భవిష్యత్తులో రాష్ట్రం విడిపోతే మనకు ప్రాబ్లం అవుతుంది, నీళ్ళ కోసం ఇబ్బంది అవుతుంది, అప్పుడు ఇవ్వరు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు సర్వేకైనా జీవో ఇవ్వాలంటే ఆ రోజు కోర్టు మరొతన గట్టిగా పోరాడి గట్టిగా వారితో పట్టుబట్టి ఆ యొక్క పాలమూరు రంగారెడ్డి యొక్క ప్రాజెక్టుకు సర్వే కోసం జీవో తీసుకొచ్చిన కాబట్టే, దానికి బీజం వేసిన కాబట్టే ఈరోజు పాలమూరు రంగారెడ్డి పాలమూరు కోసం ఉన్నది. దాని డిజైన్లు మార్చి తీసుకుపోయి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జూరాలకెళ్ళి నీళ్లు తీసుకోవాలి. నీళ్లు జూరాలకెళ్ళి మన కార్యకర్తలందరికీ ఈ విషయం తెలవాలని మీకు చెప్తున్నా. ఎక్కడ ఎవరు మాట్లాడినా దీన్ని గట్టిగా మనం వాదించాల్సినటువంటి అవసరం ఉంది. పాలము ఈ ఏడు నియోజకవర్గాల కోసమే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఆ రోజు డిజైన్ చేసిండ్రు. ఈ ఏడు ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి మక్తల్, నారాయణపేట, కొడంగల్, షాద్ నగర్, దేవరకద్ర, మహబూబ్ నగర్, జడ్చర్ల ఈ ఏడు నియోజకవర్గాలకు సాగునీరు అందాలనే ఉద్దేశంతోనే ఆనాడు పాలమూరు రంగారెడ్డి యొక్క ప్రాజెక్టు రిపోర్టును తయారు చేసిండు రిటైర్డ్ ఇంజనీర్లు. ఆ ప్రాంతంలో నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి వచ్చినాయి, కోయిల్ సాగర్ ఉన్నది. ఈ ప్రాంతం కూడా సాగునీరు అందించాలంటే పాలమూరు రంగారెడ్డి కావాలని ఆనాడు డిజైన్లు చేసిండు రిటైర్డ్ ఇంజనీర్లు. ఈరోజు దాన్ని జురాలకెళ్ళి పెట్టినటువంటి ప్రాజెక్టును తీసుకుపోయి అక్కడ శ్రీశైలం బ్యాక్ వాటర్లో తీసుకుపోయి డిజైన్లు మార్చి ఆ రోజు ఎంత పోరాడినా ఎంత కొట్లాడినా కేసీఆర్ మాత్రం పట్టుబట్టి అక్కడి నుంచే చేస్తా అని చెప్పి ఆ ప్రాజెక్టును డిజైన్లు మార్చి అక్కడ ప్రారంభం చేసిన రోజు కూడా గట్టిగా ఆనాడు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చినా కూడా నేను ఎమ్మెల్యే అయినప్పుడు అసెంబ్లీలో అనేక సార్లు మాట్లాడినాం. ఆయన పర్సనల్గా మాట్లాడి కూడా కొట్లాడినాం, జురాలకెళ్ళి మీరు నీళ్లు తీసుకోండి అని. వాళ్ళు మొండితనంతోన అక్కడి నుంచే ఆ ప్రాజెక్టును డిజైన్లు మార్చి అనేక వేల కోట్లకు అంచనాలు పెంచి ప్రారంభం చేసిండ్రు. జాతీయ హోదా అరుణమ్మ జాతీయ ఉపాధ్యక్షురాలు జాతీయ హోదా తేలేదని మాట్లాడతారు. ఎవరు? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన ముఖ్యమంత్రి అనాలన్నా ఇంకా జడ్పీటీసీ అనే ఉన్నాడు అనుకోవాలా, మాకు అర్థమైతలేదు. జాతీయ ఉపాధ్యక్షురాలకి జాతీయ హోదా ప్రాజెక్టు తేవడానికి ఏమైనా సంబంధం ఉందా? ఉందా సంబంధం? నేను ఏమైనా ఎంపీ గెలిచి నేను ఈ ప్రాంతం కోసం పోరాటం చేయకుంటే నన్ను అడగాలి, నువ్వు ఈ ప్రాంతం వాడవు, మల్కాజిగిరిలో పోయి ఎంపీ గెలిచినావు కదా, పాలమూరు జిల్లా వాడి అని చెప్పుకుంటావు, కొడంగల్ అని చెప్పుకుంటావు, రేపు నేను చస్తే కూడా ఈయనే ఈయనే నన్ను ఈయనే చేయాలని చెప్తావు, కాలం ఇక్కడే చేయాలని చెప్తావు. మరి మల్కాజిగిరి ఎంపీ అయినాక కూడా మరి పాలమూరు వాడివి అనుకుంటే ఎందుకు పాలమూరు రంగారెడ్డి గురించి ఏనాడు నువ్వు పార్లమెంట్లో మాట్లాడలేదని చెప్పి అడుగుతా ఉన్నా. ఎందుకు నువ్వు పార్లమెంట్లో మాట్లాడలేదు? ఎందుకు నువ్వు హైదరాబాద్కు మహబూబ్ నగర్ నుంచి ఢిల్లీకి పాదయాత్ర చేయలేదు? ఎందుకు ఢిల్లీలో పోరాటాలు చేయలేదు? ఎందుకు పాలమూరు రంగారెడ్డి కోసం పట్టుబట్టలేదు? ఈరోజు ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నా కాబట్టి నేను ఏది మాట్లాడినా అరుణమ్మ మీద మాట్లాడిన ఇంకా ఏమీ లేవు, ఆమె మీద ఎలాంటి ఆరోపణలు చేయలేం కాబట్టి ఈమె జాతీయ హోదా లేదు, నరేంద్ర మోదీ గారు జాతీయ హోదా ఇయ్యలేదు అని అబద్ధాలు మాట్లాడి మళ్ళీ ఈ ప్రాంతంలో సెంటిమెంట్ ద్వారా ఏదో ప్రజలని మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. మన కార్యకర్తలందరూ దీన్ని గట్టిగా ఎక్కడి వాళ్ళు అక్కడ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది, రైతుల దృష్టి కూడా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నేను చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి మీడియా ద్వారా మీడియా ద్వారా ఈ వేదిక ద్వారా పాలమూరు రంగారెడ్డి పాత డిజైన్ ఏముండెను ఆ డిజైన్ ప్రకారం మీరు ఈ ప్రాజెక్టు రిపోర్టు తయారు చేపియండి, ఈ ప్రాజెక్టు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇప్పియండి. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రజలు రేపు నన్ను పార్లమెంటుకు గెలిపిస్తారు. నరేంద్ర మోదీ గారి దగ్గర ఈ పాలమూరు జిల్లాకి తప్పకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం నీళ్లు తీసుకొస్తా, జూరాలకెళ్ళి ప్రాజెక్టు తీసుకొని రావని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు ఒక్క లక్ష ఎకరాలకు నువ్వు నారాయణపేట లిఫ్ట్, కొడంగల్ లిఫ్ట్ అని పెట్టి యాభై యాభై వేల ఎకరాలే, సిక్స్టీ నైన్ జీవో కింద యాభై యాభై వేల ఎకరాలకే అది. ఎందుకు నువ్వు మరి మొత్తం పాలమూరు రంగారెడ్డిని రివైజ్ చేసి సేమ్ పాత డిజైన్ అప్రూవ్ చేసి దీన్ని ఎందుకు టేకప్ చేయలేదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు ఈ ప్రాంతం మీద మీకు చిత్తశుద్ధి లేదు అంటే మీకు కేవలం కేవలం రాజకీయాలు చేయడం తప్పితే ఈ ప్రాంత ప్రజల మీద కానీ రైతుల మీద కానీ మీకు చిత్తశుద్ధి లేదు, ఈ ప్రాంత అభివృద్ధి మీద మీకు చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఎక్కడికెళ్ళో బయటికెళ్ళి వచ్చి ఈడికెళ్ళి వచ్చి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తే నమ్మకం మన వాళ్ళకు ఉందా? కాబట్టి కార్యకర్తలారా ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశంలో ఈ దేశం కోసం నరేంద్ర మోదీ గారికి మరి పాలమూరులో పార్లమెంటులో గెలవడానికి మీ డీకే అరుణమ్మకి మీ అందరు కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించే విధంగా ప్రతి బూత్లో కార్యకర్తలు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ.
Audio Jungle.